ఉపాధి హామీ పని అంటే కరువు పని డబ్బులు అనేది స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి? చాలామంది అన్న చాలా రోజుల నుంచి పేమెంట్ రావట్లేదు, ఆగిపోయిందని అంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అన్ని. మరో 2 రోజుల్లోపు మనకి 1000 కోట్లు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. దీనికి సంబంధించి ఒకసారి నేను స్క్రీన్ షాట్ ప్రజెంటేషన్ చేస్తాను. ఒకసారి first of all screen shot చూడండి, తర్వాత మళ్ళీ పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. 2 రోజుల్లో అకౌంట్లోకి డబ్బులు. ఉపాధి హామీ శ్రామికులకు సంబంధించి వేతనాలు కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. గ్రామీణ అభివృద్ధి శాఖకు సంబంధించి మనకి 1000 కోట్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా 1000 కోట్లు అయితే రావాల్సి ఉంది. సో ఇదండి స్క్రీన్ షాట్. దీన్ని బట్టి మనం చూసుకున్నట్టయితే దాదాపుగా కరువు పనికి సంబంధించి లబ్ధిదారులందరికీ సో 1 or 2 డేస్లో అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. ఇది బాగానే ఉంది. అన్న ఇంతవరకు మేము ఎన్ని రోజులు పనికి పోయాము, మాకు సంబంధించి ఏ వారం ఎంత డబ్బులు పడింది, పేమెంట్ స్టేటస్ అనేది ఎలా తెలుసుకోవాలని గతంలో నన్ను చాలా మంది వాట్సాప్లో అడిగారు. I mean నేను వెబ్సైట్ అయితే వాళ్ళకి ఇచ్చాను, కానీ ఆ ప్రాసెస్ స్టెప్స్ బై స్టెప్స్ ఎలా చెక్ చేయాలో చాలా మందికి అయితే అర్థం కావట్లేదు అంటున్నారు. అందుకోసం నేను మరొక కొత్త విధానంలో మన జాబ్ కార్డ్ నెంబర్ అనేది తెలిస్తే చాలండి, మనకు సంబంధించిన పేమెంట్ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. ఎన్ని రోజులు పనికి పోయారు మీరు, ఎంత అమౌంట్ అనేది పడింది, అలాగే మీ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఎంత అమౌంట్ పడింది కూడా మనం తెలుసుకోవచ్చు. సమగ్ర సమాచారం తెలుసుకోబోయే ముందు ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయమమ్మా. ప్రతిరోజు డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. ఇన్ కేస్ మీ ఏరియాలో మీకు సంబంధించి కరువు పని డబ్బులు పడినట్టయితే క్రెడిట్ అయిందని మెసేజ్ చేయి, I mean comment చేయి. ఇంకా మీకు డబ్బులు పడకపోతే అన్న మాకు ఇంకా రాలేదు, మాది పలానా జిల్లా అని కూడా కామెంట్ చేయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము 2 విధాలుగా ఉపాధి హామీ పని అంటే కరువు పని డబ్బులు అనేది స్టేటస్ చెక్ చేసుకోవచ్చును. ఒకటి వచ్చేది అఫీషియల్ వెబ్సైట్, మనకి ఎంజీఎన్ఆర్కి సంబంధించి ఏదైతే ఉపాధి హామీ పని ఆ వెబ్సైట్ ఉందో అక్కడి నుంచి చెక్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మంది వెబ్సైట్లో అక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి వచ్చేసి మనకి ఒక యాప్ అయితే ఉందండి. ఈ యాప్లో వచ్చేసి జస్ట్ మన జిల్లా, మన మండలం, మన పంచాయతీ సెలెక్ట్ చేసుకుంటే చాలు, మన గ్రామంలో ఉండే జాబ్ కార్డ్స్ లిస్ట్ మొత్తం అయితే రావడం జరుగుతుంది. ఇందులో మనకు సంబంధించిన పేరు అనేది సెలెక్ట్ చేసుకుంటే మనకి డీటెయిల్స్ మొత్తం అయితే వస్తాయి. ఏమైనా మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చును. ఎలానో చెప్తాను. ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయమమ్మా, కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యాప్ ఓపెన్ చేస్తాను. ఈ విధంగా స్కీమ్ డీటెయిల్స్, ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ అని మనకు అన్ని రాష్ట్రాలకు సంబంధించిన నేమ్స్ అయితే ఉంటాయి. మీరు తెలంగాణ అయినా సరే, ఏపీ అయినా సరే మీకు సంబంధించిన రాష్ట్రం అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను ఆంధ్రప్రదేశ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత job card details, muster roll details అనేది ఉంటాయి. సింపుల్గా మీరు జాబ్ కార్డ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. జాబ్ కార్డ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తానే క్లిక్కర్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సింపుల్గా క్లిక్కర్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్కర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తానే ఇక్కడ మనకి టాప్లో రిపోర్ట్స్ దగ్గర మనం ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, టీఎస్ అయితే టీఎస్ అని అయితే ఉంటుంది. సెలెక్ట్ ఫైనాన్షియల్ ఇయర్, మీరు ప్రస్తుతం ఇది 2024-25 కాబట్టి, I mean మీకు ఎలా చెప్పాలంటే 25 రన్నింగ్ అవుతుంది కాబట్టి 24-25 సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ 26 అనేది మనకి జనరేట్ అయిన తర్వాత 25-26 సెలెక్ట్ చేసుకోండి. ప్రజెంట్ ఇది 2025 కాబట్టి 24-25 సెలెక్ట్ చేసుకుంటున్నా, అంటే రెండో ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నా. తర్వాత మీకు సెలెక్ట్ డిస్టిక్, మీకు సంబంధించి జిల్లా, సో ఇప్పుడు మాది వచ్చేసి కడప జిల్లా కాబట్టి నేను కడప జిల్లా ఎంచుకున్నాను. బ్లాక్ అంటే మనకు సంబంధించిన మండలం అని అయితే అర్థం అండి. మండలం సెలెక్ట్ చేసుకున్న తర్వాత గ్రామ పంచాయతీ అంటే మీకు సంబంధించి ఏదైతే పంచాయతీ ఉంటుందో ఆ పంచాయతీ అయితే ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత ఇక్కడ మనకి ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తానే మనకి డేటా అంతా లోడ్ అవ్వడం జరుగుతుంది. పైన వచ్చేసి మనకి జాబ్ కార్డుకి సంబంధించి సమగ్ర సమాచారం అయితే ఉంటుంది. సో ఈ లిస్ట్లో వచ్చేసి మనకి ప్రధానంగా మీరు ఫైండ్ అవుట్ చేయాలంటే ఇటు పక్క జాబ్ కార్డ్ నెంబర్స్ అయితే ఉంటాయి గ్రీన్ కలర్లో ఉండేటి. అటు సైడ్ వచ్చేసి మన పేర్లు ఉంటాయి. ఇంకా అటు సైడ్ వచ్చేసి యాక్టివ్ అని ఉంటుంది. యాక్టివ్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనం పనికి వెళ్తున్నాం లేదా మన ఐడి అనేది యాక్టివ్గా ఉంటే కరెక్ట్గా మనకి 100% అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నట్టు. ఇన్ కేస్ ఇక్కడ ఇన్యాక్టివ్ ఉంటే మనం పనికి వెళ్ళట్లేదు, మన పని బుక్ అనేది క్లోజ్ అయినట్టు. మళ్ళీ మీరు కావాలంటే వెళ్ళి యాక్టివ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు సంబంధించిన నెంబర్ ఇక్కడ ఏదైతే ఉందో ఈ నెంబర్ అనేది నేను ఇప్పుడు ఫైండ్ అవుట్ చేసి చూపిస్తాను. మాది వచ్చేసి 10 280 చిల్లర నెంబర్ అయితే వస్తుంది. సో దానికి ఎదురుగా మన పేరు కూడా ఉంటుంది. ఇక్కడ మనం పేరు కూడా చెక్ చేసుకోవచ్చును. సపోజ్ ఇక్కడ నేను ఈ నేమ్ అయితే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తాను, ఇక్కడ వాళ్ళకి సంబంధించిన జాబ్ కార్డ్ అయితే రావడం జరుగుతుంది. వాళ్ళ జాబ్ కార్డులో ఎంతమంది ఉన్నారు ఏంటి వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో సపోజ్ ఇప్పుడు మా ఓన్ కార్డ్ అయితే నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ప్రతి ఒక్కరూ మీకు సంబంధించిన జాబ్ కార్డ్ అయితే మీరు చెక్ చేసుకోవచ్చును. ఇన్ కేస్ ఇక్కడ మీకు లాస్ట్ పేమెంట్ ఎప్పుడు పడింది, ఏ వారం మీకు ఎంత పడింది, ఎన్ని రోజులు వెళ్ళారు కూడా ఇక్కడ మనం క్లియర్గా అయితే చూపిస్తాను. సో 10 280 చిల్లర నెంబర్ అయితే మాది రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి 10 284 మాది. ఈ నెంబర్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తానే మా కార్డులో వచ్చేసి 1 పర్సన్ అయితే ఉంటారు. ఒకరంటే మా మదర్ గారు ఒకరు వెళ్ళడం జరుగుతుంది. సో పైన వాళ్ళు సో అండ్ సో వాళ్ళ డీటెయిల్స్ అయితే అవడం జరుగుతుంది. కింద వచ్చేసి మనకి ఈ విధంగా కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ చూడండి మనకి వర్క్ డీటెయిల్స్ అయితే అవడం జరుగుతుంది. ఈ విధంగా మీరు కిందికి అనేది స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ మనకి 2025 అనేది అయితే ఉంటుంది. ఏదైతే 2025 ఉందో వీళ్ళ నేము, లాస్ట్ పేమెంట్ వచ్చేసి ఇక్కడ మనకి ఇక్కడ చూడండి 2025 5వ నెల 19వ తేదీ లాస్ట్ పేమెంట్ అయితే జనరేట్ అవ్వడం జరిగింది. లాస్ట్ పేమెంట్ వచ్చేసి మనకి ఇక్కడ 5 రోజులు వెళ్ళడం జరిగింది. వీళ్ళకి సంబంధించి మనకి 1508 రూపాయల అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి ఈ 2025లో వచ్చేసి మనకి దాదాపుగా లాస్ట్ 5వ నెలలో అంటే మే నెలలో వచ్చేసి మనకి 5వ తేదీ ఒక పేమెంట్ జనరేట్ అయింది, 12వ తేదీ ఒక పేమెంట్ జనరేట్ అయింది, 19వ తేదీ ఒక పేమెంట్ జనరేట్ అయింది. టోటల్గా 3 వారాలకు సంబంధించి మనకి ఒక వారం 1814 రూపాయలు, ఇంకొక వారం 1816 రూపాయలు, లాస్ట్గా వచ్చేసి 1508 రూపాయలు మనకి వచ్చేసి 5వ నెల 19వ తేదీ మాకు పేమెంట్ అయితే క్రెడిట్ అయింది. ఇన్ కేస్ ఇంకా పేమెంట్ అనేది మళ్ళీ జనరేట్ అయితే మళ్ళీ ఇంకొక వారం అనేది ఇక్కడ యాడ్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మీ మొబైల్లోనే మీరు ఇన్ కేస్ మీకు ఏ బ్యాంక్లో పడింది తెలుసుకోవాలంటే ఇక్కడ పైన టాప్ కార్నర్లో ఇక్కడ చూడండి వీళ్ళ పేరు, వీళ్ళ మేలు ఫీమేల్, ఇక్కడ వచ్చేసి ఏ బ్యాంక్, బ్యాంక్ పొజిషన్ are post office దగ్గర స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే వీళ్ళ పేమెంట్ వచ్చేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో క్రెడిట్ అవుతుంది. ఈ విధంగా మీ మొబైల్లో మీరే యాప్ అనేది ఉపయోగించి మన వర్క్ ఐడి అనేది యాక్టివ్గా ఉందా లేదా, అలాగే మనకి ఎంత పేమెంట్ పడింది, లాస్ట్ ఏ వారంలో పడింది కూడా క్లియర్గా అయితే తెలుసుకోవచ్చును. ఇది గాయస్, ఇప్పుడు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వివరాలకు మీ ఊర్లో మీకు సంబంధించిన జిల్లాలో మీకు పేమెంట్ క్రెడిట్ అయిందో లేదో కూడా కామెంట్ చేయండి. జై హింద్. లింకులన్నీ కింద ఇస్తాను, చెక్ చేసుకోండి.